నుంచో కలుసుకుందాం అన్న ఆవేదన ఆవేశంతో ముందుకు వస్తూ ఇప్పుడు ఈ రోజు ఇక్కడ ఈ రీసార్ట్లో కలుసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, మనం చిన్నప్పటి నుంచి అందరం కలిసి పెరిగి ఆడుతూ పాడుతూ చదువుకుంటూ ఉన్న ఫ్రెండ్స్ అందరం ఒకేసారి కలిసి ఇప్పుడు ఎంతో సంతోషంగా ఒకరు ఒకరు కలుసుకుంటూ హ్యాపీగా ఉంటున్నాం. ఒకసారి అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరుగుతుంది, ఈరోజు ఏం చేస్తున్నారు ఇక్కడ. మామ చెప్పు, ఈరోజు అందరినీ కలిసి ఎంతో హ్యాపీగా అందరినీ కలిపావు ఇక్కడ, ఎలా అనిపిస్తుంది? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నాం అందరూ కలిసి?
ఆడ వెనకాలకి వెళ్ళాలి మనం కనబడ.
2001 మార్చి 10th అయిపోయింది మాది.
మీ దగ్గర కూడా వస్తుంది కెమెరా.
2001 బ్యాచ్ మా అందరిది. అందరం కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా టచ్లోనే ఉన్నాం, చిన్ననాటి మిత్రులు అందరం కూడా. కాకపోతే కొన్నిసార్లు ఈ సోషల్ మీడియా వచ్చాక ఇంకా ఎక్కువ మంది మా అందరం టచ్లోకి రావడం జరిగింది. సో ఎన్నోసార్లు అనుకున్నాం కానీ ఈ చిన్ననాటి మిత్ర కలయిక అనేది జరగలేదు. సో ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత వేచి ఉండగా వేచి ఉండగా చాలామంది కలిశారు. అందరూ కలిసిన తర్వాత కలిసాము. ఇంకా కొంతమంది రావాలి, మిత్రులందరూ వస్తే చాలా సంతోషపడుతున్నాను. కాబట్టి ఈ సందర్భంగా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాను. ఇక్కడ చాలామంది నాకన్నా పెద్దోళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు.
మామ, చిన్నప్పటి నుంచి చేసిన అల్లరి పనుల్లోని ఇప్పుడు అల్లరి పని నీకు ఏది ఎక్కువగా అనిపించింది?
పాజులో పెట్టాలి రా
ఎక్కువగా ఈ అల్లరి పనులు చేసినప్పుడు ఎవరు ఎక్కువగా గుర్తుకొచ్చి ఉంటారు?
అల్లరి పనులు చేసినప్పుడు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క జ్ఞాపకాలు. ఒకటి ఏమొచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్క రకం. ఒకటి అమ్మాయి విషయంలోని, ఒక టీచర్ దగ్గర దెబ్బలు తిన్న విషయంలోని, ఒకటి బెంచ్ ఎక్కిచ్చే విషయంలోని, ఒకళ్ళు బయట మోకాళ్ళు ఇచ్చే విషయంలోని, ఒకటి NMCH బ్యాచ్లో మా మేడంలు పనిష్మెంట్ ఇచ్చినప్పుడు బయటికి వెళ్ళి గ్రౌండ్కి వెళ్ళి పరిగెట్టే పనులు, ఇలా చాలా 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 జ్ఞాపకాలు ఉన్నాయి.
నాకే చూపించలేదా అమ్మాయి?
కాబట్టి మిగతా మిత్రులను కూడా అడిగి ఆ స్పందన తెలియజేసుకోండి.
ఓకే, మనం చూస్తున్నాం ఇప్పుడు ఏంటంటే వెనక నుంచి దాక్కొని వెనక నుంచి కనిపించడం కాదు, ముందుకు రావాలి.
ఆ!
ఇప్పుడు అదే మామ, ఏం చేస్తున్నావు, ఏం ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఇప్పుడు అందరం ఎలా కలిసాం, ఎలా అనిపిస్తుంది?
చెప్పండి.
నీ స్పందన ఏంటి?
చాలా హ్యాపీగా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత ఏ బ్యాచ్ ఏంటన్న విషయం మా వాడు చెప్పేశాడు కాబట్టి రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. చాలా హ్యాపీగా ఉంది. After long 21 years maximum 22 years అయింది.
22 years.
So మధ్య మధ్యలో కలుస్తూ ఉన్నాం కొందరు. బట్ ఈ మాత్రం ఈ గ్యాదరింగ్ అనేది ఆఫ్టర్ 22 ఇయర్స్. ఇంకా ప్రస్తుతానికి అయితే ఖాళీయే.
మామ నువ్వేంటి
Okay, చాలా
హ్యాపీ, చాలా హ్యాపీ.
ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు?
హ్యాపీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఇలా కలవడం చాలా హ్యాపీగా ఉంది. ఆల్మోస్ట్ 22 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇలా కలిసాం. అంటే మధ్యలో ఒకసారి కలిసాం కానీ ఇంతలా కాదు. గెట్ టుగెదర్ అందరూ వచ్చారు. సో మా బ్యాచ్ ఏమంటే అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్ అంటే మామూలు ఏదో టెంపరీగా ఏవో ఉంటాయి కానీ మా బ్యాచ్లో అందరూ మామూలు కాకుండా వెల్ సెటిల్డ్ అనమాట. కొంతమంది స్టేట్స్లో ఉన్నారు, నేవీ డిఫెన్స్లో ఉన్నారు, నేను స్టీల్ ప్లాంట్లో జాబ్ చేస్తున్నాను, అలాగే బిజినెస్ ఉన్నారు చలపతి, అలాగే ఇగో మన అర్జున్, అలాగే అందరూ కూడా వెల్ సెటిల్డ్ అనమాట. మామూలుగా ఏం కాదు, అందరూ బాగానే ఉన్నారు. సో మళ్ళీ ఇలాగ రీయూనియన్ అయ్యి ఇలా కలవడం చాలా హ్యాపీగా ఉంది.
మామ ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఏం సంగతి?
నమస్తే అండి. మేము ఇప్పుడు ఆల్మోస్ట్ 22 ఇయర్స్ తర్వాత అందరూ ఇక్కడ రీయూనియన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే మనకి చాలా మంది చిన్నప్పటి నుంచి చాలా మందితో కలిసిమెలిసి ఉంటాం, కానీ తర్వాత ఎవరెవరు ఎటు ఎటు వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు మా ఫ్రెండ్స్ చూసారనుకోండి, ఒకడు దుబాయ్లో ఉన్నాడు, ఒకడు కువైట్లో ఉన్నాడు, ఒకడు హైదరాబాద్లో ఉన్నాడు, ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉన్నారు. ఇప్పుడు సేమ్ మేము 22 ఇయర్స్ తర్వాత ఎప్పటి నుంచో అనుకుంటూ అనుకుంటూ అనుకుంటే ఇప్పుడు ఫైనల్గా కలవడం అనేది జరిగింది. ఇప్పుడు నేను హైదరాబాద్ నుంచి వచ్చాను ఇక్కడ మనల్ని అందరూ కలుసుకోవడానికి. ఇప్పుడు నేను ఒక 6 ఇయర్స్ నేను IT ఇండస్ట్రీలో చేశాను, ఒక 3 ఇయర్స్ నేను కెనరా బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్ చేశాను, ఇప్పుడు పవర్ సెక్టర్లో చేస్తున్నా. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క సెక్టార్లో ఆల్రెడీ అయిపోయి ఉన్నారు. మనకు ఒకటి ఏంటంటే ఏ సెక్టార్లో ఉన్నాం ఏదనేది పక్కన పెడితే మనది అందరిది ఒక ఫ్రెండ్షిప్ అనే ఒక సెక్టర్ అనమాట. సో మనం ఏ లెవెల్లో ఉన్నాము ఎంత ఉన్నాము అనేది పక్కన పెడితే ఒక మేనేజరా సీనియర్ మేనేజర్ ఇవన్నీ కాదు, మనం అందరూ ఫస్ట్ ఫ్రెండ్స్.
మామా ఓకే మామా, ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు?
Yeah,
నేను మా ఫ్రెండ్స్ అందరినీ కలవడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. After 22 years next get together కలిసాం.
Back side.
నేను ఇప్పుడు స్కూల్లో వర్క్ చేస్తున్నాను. ఇలాగ అందరినీ కలవడం కూడా చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది.
ఇంకా గుంటలాగా మాట్లాడతాం.
మేమందరూ కూడా 2021 బ్యాచ్ అండి. 22 ఇయర్స్ అయింది ఆల్మోస్ట్ మా అందరిది 10th class complete అయ్యి. ఎప్పటి నుంచి కలుద్దాం అనుకున్నా కలుస్తున్నాం, కానీ ఇంత ఎక్కువ గ్యాదరింగ్ ఎప్పుడు రాలేదు. అందరూ కూడా కలవడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఈవెంట్ని మెయిన్గా లీడ్ తీసుకున్నటువంటి కిషోర్కి మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఆయన వల్లే మళ్ళీ మనం అందరం కలిసాము. ఆయనే లీడ్ తీసుకుని అందరినీ తీసుకొచ్చాడు. వేరే వేరే దగ్గర ఉన్న వాళ్ళందరినీ కూడా కాల్ చేసి ఆయనే మీట్ చేయించారు, ఆయనే తీసుకొచ్చారు.
ఈయనే Kishore.
అందువల్ల దీని క్రెడిట్ అంతా కూడా ఆయనకే వస్తుంది. ఇలా కలవడం అన్న మాకందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి మళ్ళీ భవిష్యత్తులో కూడా మనం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
అదే ఇప్పుడు మన ఫ్రెండ్స్ అందరితో కలిసి ఉండడం ఎంతో హ్యాపీనెస్ అని చెప్పేసి ప్రతిదీ కూడా వాళ్ళతో చిన్ననాటి స్నేహితులుగా ఉండి ఇప్పుడు వివిధ రకాల ఉద్యోగాలతో బయటికి వెళ్ళి ఇప్పుడు అందరం కలిసి ఒకేసారి కలవడంతో ఎంతో హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది అని చెప్పినారు.
Is not only reporter, is also our friend.
ముఖ్యంగా చెప్పాలనుకుంటే కిషోర్ తిను మరి ఇంకా మామూలుగా చెప్పవసరం లేదు, అందరికీ సుపరిచితుడే. మరి తను అందరికీ కలుపుకుంటూ అందరినీ దగ్గర చేరదీసుకుంటూ మనది అనే లెక్కల్లో అన్ని చూస్తూ ఉంటాడు.
ఈ రిపోర్టర్ కూడా మా ఫ్రెండే, మా క్లాస్మేటే, మా బ్యాచ్మేటే. I love you మామ.
Thank you అమ్మ. ప్రస్తుతం మనం చూసాం కదా, ఇప్పుడు ఎంతో హ్యాపీగా ఆనందంగా ఫ్రెండ్స్ తో కలకలలాడుతూ ఎంతో ఎంజాయ్ చేస్తున్నాం.
అందరూ చెప్పారు కదా, ఇంకేం చెప్పాలి?
అయితే ఇప్పుడు మన చలుపుతున్నాడు, చలిపితే అసలు ఏంటి, ఎలా అనిపిస్తుంది హ్యాపీనెస్?
చాలా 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 హ్యాపీగా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత అందరం కలిసాం. ఇందాక వాళ్ళందరూ చెప్పినట్టు అందరము మధ్య మధ్యలో మీట్ అవుతున్నా ఈ పార్టీ మటుకు కొంచెం స్పెషల్. ఎందుకంటే స్విమ్మింగ్ పూల్ ఉంది, 2 రూములు ఉన్నాయి, అందరం బాగా ఎంజాయ్ చేస్తున్నాం. Okay, happy friendship day కాదు.
okay, ఇది హ్యాపీగా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసి ఎంతో హ్యాపీగా
అడ్వాన్స్
ఆ రోజు ఫ్రెండ్షిప్ డే రోజు అంటే.
ఉందాం అనుకుంటున్నాం. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామ్యాన్ వెంకీతో వెంకట్, 6K news, Visakhapatnam.
చెప్పిరా గ్లాస్లో.